పురాణము పంచశీర్షుడుగా వర్ణించింది. సృష్టి తొలినాళ్ల నుంచి సుప్రసిద్ధులైన శిల్పకారులు ఐదు మంది ఉన్నారు. వారు విశ్వకర్మకు జన్మించారు. విశ్వకర్మ వారసులుగా మను, మయ, త్వష్ట, శిల్పి, విశ్వజ్ఞ బ్రహ్మలు ఉద్భవించారు. ఈ పంచ బ్రహ్మల నుండి వారి సంతతి అయిన ఐదుగురు సనగ, సనాతన, అహబౌసన, ప్రత్నస, సుపర్ణస అనే ఐదుగురు ఉద్భవించారు. వీరినే విశ్వ బ్రాహ్మణులు అంటారు. వారు వరుసగా లోహ, దారు, కాంస, శిల్ప, స్వర్ణ రూపకారులుగా ప్రసిద్ధి పొందారు. మొదటి బ్రహ్మర్షి సనగ. ఈ బ్రహ్మర్షి విశ్వకర్మ ముఖములో మను ముఖము నుండి వచ్చినవాడు. ఈయనకు మూలాధారము శివుడు. ఇతను చెప్పే శాస్త్రం తర్కం. ఈయన వృత్తి అయోశిల్పి అంటే కమ్మరి, ఇనుము పని చేయును. రెండవ బ్రహ్మర్షి సనాతన. ఈ బ్రహ్మర్షి విశ్వకర్మ ముఖములో మయా ముఖము నుండి వచ్చినవాడు. ఈయనకు మూలాధారము విష్ణువు. ఇతను చెప్పే శాస్త్రం వ్యాకరణం. ఈయన వృత్తి దారుశిల్పి అంటే వడ్రంగి, కొయ్య పని చెయ్యును. మూడవ బ్రహ్మర్షి అహబౌసన. ఈ బ్రహ్మర్షి విశ్వకర్మ ముఖములో త్వష్ట ముఖము నుండి వచ్చినవాడు. ఈయనకు మూలాధారం బ్రహ్మ. ఇతను చెప్పే శాస్త్రం ధర్మశాస్త్రం. ఈయన వృత్తి తామ్రశిల్పి అంటే కంచరి, రాగి, కంచు, ఇత్తడి పని చేయును. నాలుగవ బ్రహ్మర్షి ప్రత్నస. ఈ బ్రహ్మర్షి విశ్వకర్మ ముఖములో దైవజ్ఞ ముఖము నుండి వచ్చినవాడు. ఈయనకు మూలాధారం ఇంద్రుడు. ఇతను చెప్పే శాస్త్రం మీమాంస. ఈయన వృత్తి శిలాశిల్పి అంటే శిల్పకారుడు, రాతి పని చేయును. ఐదవ బ్రహ్మర్షి సుపర్ణస. ఈ బ్రహ్మర్షి విశ్వకర్మ ముఖములో విశ్వజ్ఞ ముఖము నుండి వచ్చినవాడు. ఈయనకు మూలాధారం సూర్యుడు. ఇతను చెప్పే శాస్త్రం వైద్యం, జ్యోతిష్యం. ఈయన వృత్తి స్వర్ణశిల్పి అంటే స్వర్ణకారుడు, బంగారం పని చెయ్యును. ఈ విశ్వ బ్రాహ్మణులు చేయు పంచవృత్తుల గురించి వివరంగా తెలుసుకుందాము. గ్రామంలో ఒక స్థలంలో ఈ ఐదు వృత్తులు చేస్తూ గ్రామానికి కావలసిన వస్తువులను సమకూర్చేవారు. ఆ స్థలాన్నే విశ్వకర్మశాల అని ఆ రోజుల్లో వ్యవహరించేవారు. కమ్మరి పంచవృత్తుల్లో మొట్టమొదటి వృత్తి కమ్మరము. ఇనుమును కరిగించి వస్తువును తయారు చేసి ప్రపంచ పారిశ్రామిక వ్యవస్థకు మూల పురుషుడు లోహశిల్పి కమ్మరి. కమ్మరి ముడి ఇనుమును సంగ్రహించటము, ఇనుమును తయారు చేయటము, ఆ ఇనుముతో వ్యవసాయానికి కావలసిన కొడవళ్ళు, పార, పలుగు, గుణపం, గొడ్డలి, బండికట్టు మొదలైనవి, దేశానికి కావలసిన వంతెనలు, పడవలు, ఫిరంగులు, కత్తులు, ఇనుప వస్తువులు ప్రతిదీ చేసి ఇచ్చే మొట్టమొదటి మెటల్ ఇంజనీర్ కమ్మరి. వడ్రంగి పంచవృత్తులలో రెండవ వృత్తి ఈ వడ్రంగము. వడ్రంగి కలపతో వస్తువులు తయారు చేయు వృత్తి పనివాడు. వడ్రంగి వ్యవసాయానికి కావాల్సిన కాడి, మేడి, నాగలి, బండి మొదలైనవి, ప్రజలకు కావలసిన తలుపులు, పీట, మంచం, కుర్చీలు మొదలైనవి. మానవ జీవిత చరిత్రలో అభివృద్ధికి మొట్టమొదటి మెట్టైన చక్రము, చెక్కతో తయారయ్యే ప్రతిదీ, పిల్లలు ఆడుకునే బొంగరం నుండి దేవుణ్ణి ఊరేగించే రథం వరకు, ఊయల నుండి పడవల వరకు తయారు చేసే మొట్టమొదటి వుడ్ ఇంజనీర్. వీరిని వడ్ల కమ్మరి అంటారు. కంచరి పంచవృత్తులలో మూడవ వృత్తి కంచరి. ప్రజలకు కావలసిన ఇత్తడి, రాగి, కంచు పాత్రలు, ఉగ్గు గిన్నెల దగ్గర నుంచి గంగాళాల వరకు, ముడి ఇత్తడి సంగ్రహించడం దగ్గర నుంచి దానిని ఇత్తడిగా, రాగిగా, కంచుగా మార్చి కరిగించి కావలసిన ఆకారంలోకి పోత పోసే వరకు, ఉద్దరిని దగ్గర నుంచి ఊరేగింపు వాహనాల వరకు, దేవాలయాలలో పంచలోహ విగ్రహాలు మొదలైనవి ప్రతి పని చేసే మొట్టమొదటి మెటల్ ఇంజనీర్. శిల్పకారుడు అంటే రాళ్లను విగ్రహాలుగా చేసేవాడు అని కాదు, ఏదైనా తయారు చేసేవాడు అంటే క్రియేటర్ అని అర్థం. దురదృష్టవశాత్తు శిల్పి అంటే శిల్పాలు చెక్కేవాడు అని అర్థంగా మారిపోయింది. శిల్పి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈనాడు మన భారతదేశంలో మనం చూస్తున్న విగ్రహాలు, అద్భుతమైన దేవాలయాలు, మహామహా నిర్మాణాలు, వంతెనలు, శిలా శాసనాలు, అజంతా ఎల్లోరా గుహలు, కోటలు, మహళ్ళు, చెరువులు, ఏకశిలా రథాలు ఎన్ని చేశారో మహానుభావులు. వీరిని స్థపతులు అని అంటారు. వీరి కట్టడాలలోని నైపుణ్యాన్ని, రహస్యాలను ఈనాటికి విదేశీ సైంటిస్టులు సైతం అందుకోలేకపోతున్నారు. ప్రపంచంలోనే మొట్టమొదటి అసలైన ఇంజనీర్లు వీరనే చెప్పాలి. స్వర్ణకారి. స్వర్ణకారుడు అంటే ముడి బంగారాన్ని సేకరించి దాని నుండి అసలైన బంగారం గ్రహించి దానికి రత్న మాణిక్యాలను కూర్చి దాన్ని అనుభవయోగ్యంగా ఆభరణాలుగా, శిల్పాలుగా, పాత్రలుగా మార్చగలిగేవాడు. అలానే ముడి వెండి నుంచి పాత్రలు, పూజకు వాడే వస్తు సామగ్రి, కాళ్లకు పట్టీలు మొదలైనవి చేసేవాడు. అత్యంత ప్రతిభావంతులైన ఈ ఐదు వృత్తుల వారిని విశ్వకర్మ వారసులని, విశ్వ బ్రాహ్మణులని చెప్పబడ్డారు. ఈ వీడియో భావి తరాల వారికి ఉపయోగపడాలని ఆశిద్దాము. ఓం విశ్వకర్మయై నమః.